ఒక్క నిమిషం చందు గారు లైన్లో ఉండండి.
ముందస్తుగా తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ డ్రైవర్ సోదరులకి నా అప్పీల్ ఇది, నా విన్నపం. కొద్ది కాలం వారితో బతికనివ్వండి, తర్వాత వారిని ఎక్కువ, వాళ్ళు నిన్న కూడా ఇదే మాట్లాడాను. మీరు అక్కడ మొట్టమొదటి నాకు చెప్పగానే అక్కడ ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది అవుద్ది కదా అని అంటే, అన్న మేము లోన్లు తీసేసుకున్నాం, అక్కడ లక్ష రెండు లక్షలు లోన్లు తీసేసుకున్నాం, మాకు కనీసం కొంత సమయం కావాలి లోన్ తీర్చడానికి. ఇక్కడ నిజంగా ఒక నేను మాటిస్తున్నాను తెలంగాణ డ్రైవర్ సోదరులందరికీ, ఒకసారి ఇక్కడ రాజధాని పనులు మొదలవగానే అందరికీ కూడా ఇక్కడే పనులు ఎక్కువ ఉంటాయి మీ అందరికీ కూడా, అందరికీ కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే మనందరం సో కార్మిక సోదరులందరూ బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని కోరుకునేవాడు. సో ముందస్తుగా నా విన్నపం, నాకున్న ఈ ప్రభు ప్రభుత్వంతో, తెలంగాణ ప్రభుత్వంతో లేదంటే అందరితో డైరెక్ట్గా మాట్లాడించి వాటన్నిటికంటే కూడా నేను మీ ముందు విజ్ఞాపన విన్నపం తెలంగాణ డ్రైవర్ మన మనకి క్యాపిటల్ పరిధిలో ఉన్న, హైదరాబాద్ పరిధిలో ఉన్న తెలంగాణ డ్రైవర్ సోదరుల సంఘాలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఇది కొద్ది కాలం కొంత సహనంతో భరించండి. ఎందుకంటే వన్స్ పని అవగానే నేను ఎలాంటి వాడు, మేము ఎలాంటి ప్రభుత్వం కోరుకుంటున్నామంటే తెలంగాణ సోదరులు కూడా ఇక్కడికి వచ్చి ఆంధ్రాలో పని చేయాలని కోరుకుంటున్నాం. మీకు కూడా అంత ఉపాధి రావాలంత ఉపాధి లభించాలని కోరుకుంటున్నాం. మనం ఇక మీరు వేరు మేము వేరు కదా, మనందరం ఒకటే కాదు. ఈ పరిధిలో నేను అర్థం చేసుకోగలను, కొంచెం మాకు సమయం ఇవ్వండి. పాపం డ్రైవర్ సోదరులకి, ఆంధ్ర డ్రైవర్ సోదరులకి కొంచెం సమయం ఇవ్వండి. వాళ్ళు వన్స్ ఇక్కడ పనులు మొదలవగానే ఇక్కడ నుంచి మీకు ఆ సవారీలు కూడా మీకే వచ్చేలా చేస్తారు. సో కొంచెం సమయం అని కోరుకుంటాను ముందస్తుగా. అలాగే తెలంగాణ ప్రభుత్వ సహకారాన్ని కూడా, తెలంగాణ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి మీ పరిధిలో మీ దృష్టిలో పెడుతున్నాను. అలాగే నా తరపు నుంచి కూడా నేను కన్సర్న్ మినిస్ట్రీ కూడా నేను లెటర్ చేస్తాను. Thank you. అలాగే ఒక ఒక చిన్నపాటి తిరుగుతున్న టెంపరీ పర్మిట్స్ పెట్టుకొని కూడా తొంభై వేల రూపాయలు ఫైన్ అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళిపోవాలి, ఆంధ్ర డ్రైవర్లు బాధపడతా ఉన్నారు. దయచేసి కొంత మానవతా దృక్పథంతో దీన్ని కొంచెం సరిచేయమని నేను తెలంగాణ ప్రభుత్వ పెద్దలు కూడా కోరుకుంటా ఉన్నాను.
తెలంగాణ ట్యాక్సీ డ్రైవర్ డ్రైవర్లకు సంబంధించినటువంటి ఇష్యూ మీద janasena అధినేత మాట్లాడారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం అమరావతి నుంచి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు చెప్పండి.
యా బ్రహ్మనాయుడు, మనం చూసినట్లయితే ఆ janasena party కార్యాలయం వద్ద నిన్నటి నుంచి కూడా అటు తెలంగాణలో ఆంధ్ర డ్రైవర్స్ అంటే ట్యాక్సీ డ్రైవర్స్ అండ్ ఓనర్స్ పైన జరుగుతున్నటువంటి దాడుల పైన అక్కడి నుంచి నూట యాభై నుంచి రెండు వందల మంది ట్యాక్సీలు వేసుకుని పవన్ కళ్యాణ్ కలవడానికి అయితే ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కలిసినట్లయితే కనుక మాకు తగిన న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా నమ్మి ఇక్కడ ఈ పార్టీ రావడం జరిగింది. రాత్రి పన్నెండు గంటల టైంలో కూడా ఆయన పవన్ కళ్యాణ్ వేరే పని మీద బయట ఉన్నప్పటికీ కూడా పన్నెండు గంటల టైంలో పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడం జరిగింది. రాగానే వారందరినీ కూడా కలవడం కూడా జరిగింది. కలిసి వారికి ఒక భరోసా ఇస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం నేరుగా ఏదైతే ఆ ట్యాక్సీకి సంబంధించినటువంటి డ్రైవర్స్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. అటు గవర్నమెంట్ కావచ్చు, అటు అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ట్యాక్సీ డ్రైవర్స్ అండ్ ఓనర్స్ కావచ్చు, ఓలా కావచ్చు, ఇతర సంస్థలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా విన్నపాన్ని కూడా పవన్ కళ్యాణ్ చేశారు. ఎందుకంటే ఇప్పటికీ ఆంధ్ర ఏదో ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ గడువు ముగిసడంతో మీరందరూ కూడా ఇంటికి ఆంధ్రాకి వెళ్ళిపోవాలి, ఇక్కడ హైదరాబాద్లో ఎవరు కూడా క్యాబ్స్ తిప్పొద్దంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వారు చేస్తున్నటువంటి వాదన ఏదైతే ఉందో దానికి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతూ కొద్ది టైం ఇవ్వండి, వారు కూడా బతకడానికి కోసమే హైదరాబాద్ వచ్చి బతుకుతున్నారు కాబట్టి కొద్ది టైం ఇచ్చినట్లయితే కనుక వారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం ఇప్పుడే మొదలైంది, ఇక్కడ పూర్తిగా వారికి కూడా వెసులుబాటు కలిగిన తర్వాత వారందరికీ కూడా ఇక్కడికే షిఫ్ట్ అవుతారు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ అందరికీ కూడా తగిన ఇబ్బంది ఇబ్బంది లేకుండా తగు చర్యలు కూడా తీసుకుంటా ఉంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అటు తెలంగాణ కూడా గవర్నమెంట్ కూడా స్పందించాలంటూ కూడా ఆయన అక్కడ మీడియా ద్వారా ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు అయితే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏంటి, ఎందుకు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మీరు రావడం జరిగింది, ఏంటి ఇష్యూ,
అదే సార్, ఇప్పుడు ఏపీకి సంబంధించిన క్యాబులు సార్ మావి మొత్తం ఒక రెండు వేల క్యాబులు ఉన్నాయి. ప్రస్తుతానికైతే నిన్న నైట్ నూట యాభై క్యాబులు వచ్చాము ఇక్కడికి. రాత్రి పన్నెండు గంటల టైంలో సార్ కలిశారు. ముఖ్యంగా ఏంటంటే మాకు పోయిన నెల రెండో తారీఖుతో ఉమ్మడి రాజధాని అయిపోయిందన్న కారణంతో మీరు ఇక్కడ తిప్పొద్దు, లోకల్లో బిజినెస్ చేయొద్దు, లోకల్లో బిజినెస్ చేయాలంటే కనుక తెలంగాణలోకి మార్చుకోండి అంటున్నారు సార్ ఆర్డీఓలు. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ లోకల్ డ్రైవర్లతో, అందరితోటి కదా, కొంతమంది తెలంగాణ డ్రైవర్లు అందరూ ఇబ్బంది పెట్టట్లేదు సార్. ముఖ్యంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఓలా ఊబర్ పార్కింగ్లో కొంతమంది తెలంగాణ డ్రైవర్ల వలన మాకు ఇబ్బంది కలుగుతుంది సార్. అది మీడియా దృష్టికి తీసుకెళ్ళాం, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం, ఆర్డీఓల దృష్టికి తీసుకెళ్ళాం. కానీ మాకు రక్షణ అయితే కల్పించట్లేదు సార్. వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు, మాకు రక్షణ కల్పించట్లేదు అక్కడ.
అసలు ఎందుకు మీకు రక్షణ అంటే మీ పైన ఏం జరుగుతుంది అక్కడ?
ఏం లేదు సార్, ఇప్పుడు ఏపీ బండి కనపడితే ఒక బండిని ముప్పై నలభై మంది రౌండప్ చేస్తున్నారు, హెరాస్మెంట్ చేస్తున్నారు, గాలి తీస్తూ ఉంటారు, డోర్లు కొడతారు. నైట్ ఇప్పుడు పగులంతా డ్యూటీ చేసి నైట్ అక్కడ పడుకుంటాం సార్. నైట్ వచ్చి డబ్బా డబ్బా కొడతా ఉంటారు డోర్లు. ఏంటని తీస్తే కొంతమంది కొంతమంది కూకట్పల్లి బాలనగర్ ఏరియాలో ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి నైట్ డ్రింక్ చేసి ఏపీ బండి కనపడితే కొట్టడం, డబ్బులు అడగటం.
మల్లంపేట మల్లంపేట
అంటే ఇప్పుడు మీకు ఏదో ఎవరో కూడా ఆంధ్రప్రదేశ్ బళ్ళు కనపడితే తగలబెట్టనని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎవరు?
అతను అమ్మా క్యాబ్స్ అధినేత అండి, వినయభూషణ్ అనే వ్యక్తి. వారం రోజుల కిందట శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి ఆ రోజు అక్కడ లోకల్లో డ్రైవర్లు ధర్నా చేస్తున్నారని తెలిసి అక్కడికి వచ్చి ఏపీ క్యాబ్స్ కనబడితే తగలబెట్టండి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, ప్రూఫ్ లేకుండా తగలబెట్టండి, ప్రూఫ్ ఏముంది ఎక్కడో తగలబెడితే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. వీడియో క్లిప్స్ కూడా ఇచ్చాం సార్, శంషాబాద్ పిఎస్లో ఈ వీడియో క్లిప్స్ కూడా ఇచ్చాం మేము. అదే రోజు అదే రోజు మన ఏపీకి సంబంధించిన చందు అనే కుర్రోడి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు సార్ కొంతమంది. సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది, ఆ అది కూడా కంప్లైంట్ ఇచ్చాము.
దీనిపైన పవన్ కళ్యాణ్ ఏమని సమాధానం ఇచ్చారు?
న్యాయం చేస్తా అన్నారు సార్, వాళ్ళ గవర్నమెంట్తో మాట్లాడుతా అన్నారు. ఇప్పుడు బహిరంగంగా తెలంగాణలో ఉన్న తోటి డ్రైవర్లకు, ఆర్డీఓ అధికారులకు, ఆ శాఖ అధికారులకు కానీ గవర్నమెంట్కి కానీ సార్ విజ్ఞప్తి చేశారు. సార్ పర్సనల్గా కూడా మాట్లాడతానన్నారు. ఒక కొంత టైము ఇస్తే కనుక ఈ లోపు ఇక్కడ డెవలప్మెంట్ జరిగితే వాళ్ళకు కూడా ఇక్కడ పనిచేసుకునే సదుపాయం కలుగుద్ది, కాబట్టి కొంచెం సంయమనం పాటించండి అని విజ్ఞప్తి చేశారు. అధికారులతో కూడా మాట్లాడి మాకు తగు న్యాయం చేస్తామని చెప్పారు సార్.
దీనిపైన మీరేమంటారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. సారు సారు స్పందించిన తీరు చూస్తే చాలా బాగుంది. మేము ఈ రకంగా రెస్పాండ్ అవుతారని మేమైతే ఊహించాల. హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు ఇంతమంది క్యాబులు బయలుదేరినప్పుడు ఈ విధంగా మాకు రెస్పాన్స్ దొరికిద్ది సార్ దగ్గరకు వస్తే అని ఊహించాల. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది సార్ మంచితనం ఏందనేది. ఆయన రెస్పాన్స్ చూసిన తర్వాత తెలిసింది. రాత్రి పన్నెండున్నరకు వచ్చారు సార్, ట్వెల్వ్ థర్టీకి వచ్చి ఆ టైంలో వచ్చి దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేశారు మాతోటి. ఆ టైంలో వచ్చి మళ్ళీ ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత మా బాధ విన్న తర్వాత వినతిపత్రం తీసుకున్నాక మళ్ళీ రేపు మధ్యాహ్నం టూ థర్టీకి రండి, ఇంకెవరైనా ఉంటే తీసుకురండి, దీని గురించి సమగ్రంగా విచారణ జరిపించి మాట్లాడదాము అని చెప్పేసి చెప్పారు.
మొత్తం మీద ఏదైతే janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి రావడంతో తమ సమస్య అయితే పరిష్కారం అవుతుందని అయితే అటు క్యాబ్స్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి. వారికి జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, వాళ్ళకి జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక మీదట పూర్తిగా తగ్గుముఖం పడతాయి, ఇక మీద జరగవు అని వారు నమ్ముతున్నటువంటి పరిస్థితి. ఊహించని రీతిలో పవన్ కళ్యాణ్ స్పందన అయితే ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఇంతలా స్పందిస్తారని మేము కళ్ళు కూడా ఊహించలేదన్నారు Brahmanaidu.
Right, thank you.